అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఇంతకుముందు పోయిన సంవత్సరం కూడా మనం అప్పుడు ఎలక్షన్ పీరియడ్ ఉన్నప్పటికీ దిగ్విజయంగా పూర్తి చేసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా లాస్ట్ ఫిఫ్టీన్ డేస్ నుంచి ఏమేం వర్క్స్ మనం కంప్లీట్ చేసుకోవాలనేది దాని గురించి మేము ఏసీపీ గారు, ఈఓ గారు, మేమందరం కూడా కూర్చొని ప్రణాళికాబద్ధంగా మేము ఒక్కొక్క వర్క్ కూడా చేసుకుంటూ రావడం జరిగింది. పెయింటింగ్ సంబంధించింది కానీ, తర్వాత మిగతా వర్క్స్లకు సంబంధించింది కానీ, గ్రౌండ్ క్లియర్ క్లియరెన్స్ కానీ, తర్వాత రోడ్డుకు సంబంధించినటువంటిది ఇంతకుముందు ఏమైనా ట్రాఫిక్ ఇబ్బందులు ఉన్నాయా, ఒకవేళ జరిగినట్టయితే వాటిని ఇప్పుడు ఏ విధంగా ప్రీ ప్లాన్గా ప్రిపేర్ చేసుకోవాలి, ఇబ్బంది రాకుండా భక్తులకు చూసుకునే విధంగా. మనకు ఒకటి బ్యారికేడ్ వర్క్ నడుస్తుంది సార్, అదొక టూ డేస్ లోపల కూడా కంప్లీట్ అవుతుంది. తర్వాత పార్కింగ్ కూడా క్లియరెన్స్ చేస్తున్నాం సార్. దాంతోపాటుగా లైటింగ్ అనేది కూడా టెంపుల్లో కంప్లీట్ అయింది సార్. తర్వాత మనకు ఎక్కడైతే మనం కళ్యాణం జరుపుతామో ఆ మండపానికి సంబంధించింది కూడా వర్క్స్ కంప్లీట్ చేస్తున్నాం సార్. ఒక త్రీ ఫోర్ వర్క్స్ పెండింగ్ ఉన్నాయి సార్. ఇవి కూడా మనకు ఒక టూ త్రీ డేస్లో కంప్లీట్ అవుతాయి సార్. ఎలక్ట్రికల్ వర్క్ కానీ అది కానీ మేము కన్సర్ట్ ఏఈ కానీ డిఈ వాళ్ళతో కూడా చేస్తున్నాం సార్. ఇవి ఒక త్రీ ఫోర్ డేస్లో, అంటే మనకు టూ డేస్లో, విత్ ఇన్ టూ డేస్లో అయిపోతాయి సార్. అవి ఫాలో చేసి.